తనపై కొందరు కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఆరోపించారు. సీఎం జగన్పై తాను మాట్లాడిన మాటలను వక్రీకరించారని మండిపడ్డారు. తాను అధికారులు స్పందించడం లేదని మాత్రమే అన్నారని, జగన్కు వ్యతిరేకంగా కాదని క్లారిటీ ఇచ్చారు. జగన్ చెబితే తాను తన సీటును వదులుకోవడానికి కూడా సిద్ధమే అని స్పష్టం చేశారు.
దానికి ఆన్సర్ జగనన్నే చెప్పాలి. జగనన్న లిస్ట్ అనౌన్స్ చేసినప్పుడు మనకు తెలుస్తుంది. నాకు తెలీదు మిథునన్న మరి అలాంటివన్నీ చేస్తున్నాడో లేదో అవన్నీ నాకు తెలీదు. నేనైతే మరీ అంత దూరం వెళ్ళి అంటే బయట పబ్లిక్ టాక్ని గురించి డిస్కస్ చేసే అంత ఇది నేను చెయ్యను. సో మేబీ ఉండకపోవచ్చు అనుకున్నాను, ఉంటే ఎవరేం చేయలేరు, మోస్ట్లీ ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను. జగనన్న డెసిషన్ ఎలా ఉంటుందో we have to wait for it. అలాగే జగనన్న చెప్పిన ప్రతి ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్ళాము. అలాగే గడప గడపకు మన ప్రభుత్వం ప్రోగ్రామ్ చేయమని చెప్పారు. గడప గడపకి మన ప్రభుత్వం ప్రోగ్రాము మేము సక్సెస్ఫుల్గా బాగా చేసాము. మరి జగనన్న ప్రోగ్రాం బాగా గడప గడప తిరగండి, మీ ఇమేజ్ పెరుగుతుంది. మరి ఇమేజ్ అన్నీ పెరిగిన తర్వాత జగనన్న ఎందుకు మాట తప్పుతాడు? డెఫినెట్గా జగనన్న మాట మీద నిలబడతాడని అనుకుంటున్నాను.
నేను ప్రశ్నించింది, పోరాడుతుంది అధికారులతోనే, జగనన్నతో కాదు. జగనన్న దగ్గరికి వెళ్తే సీఎం ఆఫీస్కి వెళ్తేనే పనులు అవుతున్నాయని చెప్పాను. అంటే జగనన్న దగ్గరికి వెళ్తేనే పనులు అవుతున్నాయి. అలా ఫ్యూచర్ నేనేదో ఊహించుకోలేదు, నేనేదో మంత్రి అయిపోవాలనో ఇంకోటో ఇంకోటో ఇలాంటి ఆలోచనలు కూడా నాకు ఎప్పుడూ లేవు. ఈరోజు ఇప్పటికిప్పుడు వద్దమ్మా నువ్వు ఎవరినైనా సపోర్ట్ చెయ్యి, నువ్వు పక్కనుండు అని అన్నా కానీ I'm ready to do that. నాకు నా నైబరింగ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేస్తో నాకు కష్టం ఉందని చెప్పి నేను చెప్తుంటే మీరు దాన్ని జగనన్నకు ఆపాదించారు.